Audio Jungle.
సంతోషం. సభాధ్యక్షులు మజర్ గారికి, పెద్దలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు షరీఫ్ గారికి, సలీం భాయ్ గారికి, జేబీఎం నాయకులు మాకు చిన్నప్పటి నుంచి ఎక్కడ చూసినా ఏ ప్రోగ్రాంలో ఉన్నా ఉన్నటువంటి భట్టు రామచంద్రన్న గారికి, స- టౌన్ ప్రెసిడెంట్ రాషెద్ భాయ్ గారికి, మైనార్టీ కౌన్సిలర్ జలీల్పురా సలావుద్దీన్ గారికి, అత్తర్ గారికి, ముత్తుబాయ్ గారికి, అమానత్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇవాళ మీరు అన్యతగా భావించొద్దు. ఎందుకంటే మైనారిటీలు అందరూ ఇవాళ మైనారిటీల దగ్గరనే ఉండిపోతున్నారు. దయచేసి మీరందరూ మన ప్రయాణం సబ్బండ కులాలు, సబ్బండ మతాలతో మనం అందరం కలిసిమెలిసి ఉండాల్సిన సమయం. ఎందుకంటే భారత్ జోడో యాత్రలో గౌరవనీయులు ప్రతిపక్ష దేశ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో భారత్ జోడో అనే ఒక నినాదాన్ని తీసుకొని వచ్చారు. ఇవాళ ఆ- ఆ నినాదాన్ని మనమందరం ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ కొన్ని మతోన్మాద శక్తులు, కొన్ని మతోన్మాద సంస్థలు మన అందరినీ విభజించి పాలించే స్థాయికి తీసుకొస్తున్నారు. కాబట్టి ముస్లిం మైనార్టీ సోదరులారా, మనమందరం హిందువులతోని, ముస్లింలతోని, సిక్కులతోని, క్రిస్టియన్లతోని ఒక మెసేజ్ భువనగిరిలో, యావత్ యాదాద్రి భువనగిరి జిల్లాలో మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మైనారిటీ కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, కాంగ్రెస్ పార్టీ అంటే మైనార్టీ కాదు, మనమందరం మైనార్టీలం. ఎన్ఎస్యుఐలో పాల్గొనాలి, యూత్ కాంగ్రెస్ లో పాల్గొనాలి, జనరల్ కాంగ్రెస్ లో పాల్గొనాలి. ఇవాళ నేను ఇక్కడ ఈ స్థాయికి వచ్చినానంటే ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ తో పాటు ఇవాళ మైనార్టీ సోదరులు నాకు ఇచ్చిన చిన్న ఉన్నప్పటి నుంచి నాకు ప్రోత్సహించడం, మైనార్టీ సోదరులు అందరూ నన్ను తీసుకెళ్లి ముందుకు నడిపించడం, మీ అందరికీ మైనార్టీ యావత్ మైనార్టీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జెండా ఎంత ముఖ్యమో వ్యక్తి కూడా అంతే ముఖ్యమని నేను ఈ పదవి కోసం కొట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీకి, యూత్ కాంగ్రెస్ కి, ఎన్ఎస్యుఐకి నేను ఎంతైతే సేవ చేసిందో దానికితో పాటు ఒక వ్యక్తి కూడా మనకు కావాలి. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఇవాళ నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే అది కేవలం కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు కాబట్టి. ఆయన చేసిన చొరవ ప్రతి ఒక్క ఎమ్మెల్యేలతోని, ముఖ్యమంత్రితోని కూడా ఆయన ఒక పది నిమిషాలు కూర్చొని నా కోసం కొట్లాడినందుకు ఆయనకు కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటానని. కాంగ్రెస్ పార్టీలో యావత్ భువనగిరిలో ఇవాళ వరకు కూడా ఒక చైర్మన్ పదవి దొరకలే. ఆనాడు మున్సిపల్ దిగినప్పుడు కేసీఆర్ ఎంపీ ఎలక్షన్లకు వచ్చి మైనార్టీ సోదరులకు అందరికీ ఒక మాట చెప్పిపోయిండు, బీజేపీ కాంగ్రెస్ ఒక్కటని. ఇవాళ అదే సబ్బండ కులాలకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పదవి ఇచ్చినటువంటి చరిత్ర ఈ రాష్ట్రం మొత్తంలో ఎవరికైనా ఉందంటే అది కేవలం కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి. ఒక ఓసీ ఎమ్మెల్యేగా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఉంటే, ఒక బీసీ మున్సిపల్ చైర్మన్ గా కొత్తశెట్టి వెంకటేశ్వర్లు ఉన్నారు, ఒక S C market committee chairman Baburao గారు ఉన్నారు, ఒక ఎస్టీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా వలిగుండాలు ఉన్నారు. ఇవాళ ఒక మైనార్టీకి గ్రంథాలయం చైర్మన్ ఇచ్చినటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి నా నియామకానికి సహకరించినటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వేముల వీరేశం గారు, బీర్ల ఐలయ్య గారు, రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మందుల శామ్యూల్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, నా ఈ ప్రయాణంలో నాతో పాటు ఉన్న సోదరులందరికీ, పెద్దలందరికీ, తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి నేను వెన్నంటుంటి నా వల్ల ఏ సహాయ సహకారాలున్నా, గౌరవ ఎమ్మెల్యే గారితో ఏ సహాయ సహకారాలున్నా మీ అందరితో పాటు నేనుంటాను. దయచేసి మిత్రులారా, సోదరులారా, మనమందరం తెలుగు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఉర్దూలో కూడా మీరందరూ మైనార్టీలను కూడా బలం చేసి ఒక తాటి మీదకి తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ దేశంలో ఎన్నో సృష్టించాలనుకుంటున్నారు, అది మనం చేయనీయకుండా ప్రేమ ఆప్యాయతలతో ఏ విధంగా అయితే మైనార్టీలు ఒకరికొకరు ప్రేమ ఆప్యాయతలు ఉంటారో అదే విధంగా ప్రతి ఒక్క కులాలతో కూడా మనం అందరం ఇవాళ ఒక మెసేజ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Preview, preview.